నమస్తే. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కొన్ని లక్షల మందిని తమ ఆ, ఏజెన్సీ ద్వారా, తమ సంస్థ ద్వారా ఒక సంపూర్ణమైన యాత్ర చేశాము అనే అనుభవం కలిగించడం మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ సంస్థ నుంచి ఎవరైతే ట్రావెల్ చేశారో వాళ్ళందరిని అడిగితే నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, కంప్లీట్ యాత్ర చేశామనే ఫీడ్బ్యాకే వాళ్ళ దగ్గర నుంచి మనకు వస్తుంది. సో అంత మంచి పేరు సంపాదించుకుంది ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్. మరి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి గ్రీస్ వెళ్ళాలి అనుకున్నట్లయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందా? ఏ టైంలో మనం వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది? అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎటువంటి ప్లేసెస్ చూడడానికి అవకాశం ఉంటుంది? So RV tours and travels ఏమేం సౌకర్యాలు ప్రొవైడ్ చేస్తుంది, అవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు RV tours and travels private limited international sales head Chandrasekhar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, గ్రీస్ నిజంగా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయని చెప్తూ ఉంటారు.
అవునండి. అవునండి.
సో ఒక్కసారన్నా వెళ్ళాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు.
ఎస్.
నిజంగానే అంత బ్యూటిఫుల్గా ఉంటుందా? మరి అంత బ్యూటిఫుల్గా ఉన్న ప్లేస్ చాలా కాస్ట్లీ ఏమో, ఎఫోర్డబుల్ కాదేమో అని అనుకుంటూ ఉంటారు.
అవునండి.
ఒకవేళ గ్రీస్ ప్లాన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి బడ్జెట్ ఎలా ఉంటుంది? మీరిచ్చే సౌకర్యాలు, సదుపాయాలు ఏంటి?
Yes, R V Tours and Travels Greece visit చేసే ప్రయాణికులకి ఒక చక్కటి ప్యాకేజ్ తీసుకొని వచ్చిందండి. సో ఇదేంటంటే మనకి ఈ ప్యాకేజ్ కాస్ట్ వచ్చి two lakh ninety five thousand rupees మాత్రమే. సో దీనిలో ఏంటంటే మనకి కంప్లీట్గా seven nights eight days package ఇది.
ఓకే.
గ్రీస్ అనేది ఒక యూరోపియన్ కంట్రీ. సో అందువల్ల ఏంటంటే దానికి వీసా కావాలి. యూరోపియన్ వీసా కావాలంటే షెంజన్ వీసా అంటారు. ఆ వీసా కావాలి. తర్వాత మనకి అక్కడ విజిట్ చేయడానికి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ చక్కటి లగ్జరీ హోటల్స్ ప్లస్ అక్కడ ఉండే ప్లేసులు మనం ఏంటంటే టూ నైట్స్ ఎథెన్స్లో ఉంటాం, టూ నైట్స్ మైకోన్లో ఉంటాం, వన్ నైట్ శాంటోరిన్లో ఉంటాం, టూ నైట్స్ రోడ్స్లో ఉంటాం. ఈ అన్ని ప్లేసెస్కి వెళ్ళటానికి ఫ్లైట్స్ are Ferris కూడా ఈ ప్యాకేజీలో ఇంక్లూడ్ అయ్యి ఉంటుందండి.
ఓకే.
అలానే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్లస్ ఈ చూసే అట్రాక్షన్ ఒకటి ఆల్ ఎంట్రీ టికెట్స్ ఉంటాయి. మనము గ్రీస్ అనగానే మనకి పురాణాల్లో మన అలెగ్జాండర్, సో అలా గ్రీకు వీరుడు వాళ్ళందరూ కూడా గ్రీస్ నుంచి మనకి వచ్చిన వాళ్ళండి.
అవును. యా, సో ఆయనకు సంబంధించిన హిస్టరీ తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా, సో ఆ ప్లేసెస్ కూడా తీసుకెళ్తున్నారా?
అంత ఎస్, అంటే కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి అక్కడ.
ఆ.
అలానే ఎథెన్స్లో మెయిన్ గ్రీస్ క్యాపిటల్ ఎథెన్స్ అండి.
ఉమ్.
ఎథెన్స్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి. అలాగా అలానే మనకి Guinness Book of World Records ఉన్న ప్లేసెస్ చాలా ఉన్నాయి. అలానే యునెస్కో సైట్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
అన్నీ కలగలిపిన ప్లేస్ గ్రీస్ అండి. ఆ ఎథెన్స్లో మనకి స్టేడియం, అది ఆల్మోస్ట్ అది థర్డ్ సెంచరీ బీసీ స్టేడియం అండి అది.
మ్మ్. మ్మ్.
తర్వాత అంతా పురాతన తవ్వకాల్లో మళ్ళీ బయటపడింది. ఆల్మోస్ట్ అప్పటికే దాన్ని మార్బల్తో చేసిన ప్లేస్ అండి అది.
ఓకే.
మన మోడర్న్ ఒలింపిక్స్ ఫస్ట్ స్టార్ట్ అయింది గ్రీస్ నుంచి, అంటే ఎథెన్స్ నుంచి స్టార్ట్ అయింది అనమాట.
మ్మ్. మ్మ్.
అయితే అది కూడా ఆ స్టేడియం దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
సో ఆ స్టేడియం విజిట్ చేస్తాం మనం. సో అక్రోపోలిస్ అని ఉంటుంది.
మ్మ్.
అక్రోపోలిస్ అనేది గ్రీ ఎథెన్స్లోని ఒక టెంపుల్ అనమాట.
మ్మ్.
చాలా అద్భుతంగా ఉంటుందండి అది. సో ఆ ప్లేస్ విజిట్ చేస్తాము. అలా ఎథెన్స్ సిటీ టూర్, అది మనము చూస్తే కొద్దీ ఇంకా చూడాలి చూడాలి, అరే అప్పుడే అయిపోయింది అప్పుడే అయిపోయింది అనిపిస్తుంది అనమాట.
మ్మ్.
అంత చక్కగా ఉంటుంది. అక్కడ ప్రజలు కూడా చాలా ఫ్రెండ్లీ పీపుల్.
హుహు.
మనకి ఎంత సపోర్ట్ ఇస్తారు అంటే అసలు ఎక్కడైనా ఏది అడిగినా కూడా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో అంత బాగుంటుంది. అలాంటి ట్రాన్స్పోర్టేషన్ కూడా అంత చిన్న ప్లేస్ అయినా కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు.
హ్మ్.
ఆ కట్టడాలన్నీ కూడా చాలా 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 వాళ్ళు ప్రొక్యూర్ చేసుకొని ఉంచుకున్నారు దాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూసే అన్నీ కూడా fourth century B C, third century B C, fourteen hundred years సంబంధించినవి అన్ని రకాలు మనకి ఈ గ్రీస్ పర్యటనలో ఉంటుందండి.
హుహు.
So ఎథెన్స్లో టూ నైట్స్ అయిపోయిన మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఫెర్రీ కానీ ఫ్లైట్లో మనము మైకున్స్ అనే ప్లేస్కి వస్తాం.
okay. హ్మ్.
ఆ మైకున్స్ అనే ప్లేస్ కూడా ఆ మైకున్ సిటీ టూర్ చూస్తాం. మైకన్ సిటీ టూర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ ప్లేస్కి ఆ ప్లేసే, అరే ఈ ప్లేస్ అయిపోయింది ఈ ప్లేస్కి వచ్చాడు అది ఇంకా అద్భుతంగా ఉంది అనిపిస్తూ ఉంటుంది.
హుహు.
సో యూరోప్ యాక్చువల్ యూరోప్ కంట్రీస్లోనే అది ఉంటుంది. అందులో గ్రీస్ అనేది ఇంకా ప్రత్యేకంగా ఉంటుంది.
హ్మ్.
ఆ మైకోన్స్లో టూ నైట్స్ ఉంటాం. అక్కడి నుంచి బయలుదేరిన శాంటోరిని అనే ప్లేస్కి వస్తాం.
హుహు.
ఆ శాంటోరిని అనేది మోస్ట్ ఆఫ్ the films యూరోప్లో ఫిలిం తీశారంటే ఆ ప్లేస్ లేకుండా ఉండదు.
ఓకే.
అంత అద్భుతంగా అంటే మనకి సినిమాలు చూపిస్తారు కంప్లీట్గా వైట్ వాష్ బిల్డింగ్స్ ఉంటాయి, పైన బ్లూ కలర్ డోమ్స్ ఉంటాయి.
అవునవును. అవును.
సో ఫిలిం షూటింగ్ జరిగింది, సాంగ్ ఉంది అంటే కంపల్సరీగా ఆ శాంటోరిన్లోనే ఉంటుందన్నమాట.
యూరప్. ఓకే.
అది అద్భుత సీ ఉంటుందండి. ఆ సీ అక్కడి నుంచి సీ కనిపిస్తూ ఉంటుంది, బీచెస్, ఈ కలర్ఫుల్ బిల్డింగ్స్ అన్నీ కూడా వన్ నైట్ వన్ నైట్ అక్కడ ఉంటాం. చెప్పా ఇప్పుడు ఎథెన్స్ నుంచి మైకోన్స్, మైకోన్స్ నుంచి మన శాంటోరిన్కి వచ్చి అబ్బా ఎంత ప్లేస్ వచ్చింది అనుకుంటాం. అలానే రోడ్స్ ఉంది, నెక్స్ట్ టూ నైట్స్ రోడ్స్లో ఉంటాం. ఆ రోడ్స్ కూడా ఇంకా అద్భుతంగా ఉంటుంది.
హుహు.
ఆ రోడ్స్లో మనకి ఆల్మోస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ విగ్రహం ఇచ్చారు, సన్ గాడ్ విగ్రహం అంటారు.
హుహుహు.
ఆ విగ్రహము మనకి రెండు ఒక సముద్రం మధ్యలో నుంచి ఆ రెండు కాళ్ళ మధ్యలోంచి వెళ్తూ ఉంటుంది. మన రీసెంట్ ఫిలింలో కూడా ఉందన్నమాట, మన తెలుగు ఫిలింలోనే ఉంది, రాజాసాబ్లో ఉందన్నమాట.
హుహు. ఓకే. ఓకే.
లాస్ట్ సాంగ్లో ఆ సన్ మధ్య ఆ విగ్రహం మధ్యలోంచి బోట్ వెళ్తుందన్నమాట.
ఆహా! ఓకే. ఓకే.
అంత అద్భుతంగా ఉంటుంది ఆ ప్లేస్. చెప్పాను ఈ ఏ ప్లేస్కి ఆ ప్లేసే అంత చక్కగా తీర్చిదిద్దారు.
హుహుహు.
ఈ ఒకసారి మనము గ్రీస్ టూర్కి వెళ్ళొచ్చామంటే ఇంకా చాలరా అనుకుంటాం, ఇంకా ప్రపంచ పర్యటన చేయలే చేయాల్సిన అవసరం ఉండదేమో అంత అంత అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అన్నీ కూడా ఇవన్నీ కూడా టూ ల్యాక్స్ నైంటీ ఫైవ్ థౌజండ్లోనే మనం గ్రీస్ టూర్ అరేంజ్ చేస్తున్నాం. అది హైదరాబాద్ నుంచి ఫ్లైట్ గ్రీస్కి, అక్కడి నుంచి మనం మళ్ళీ బ్యాక్, అలానే లగ్జరీ హోటల్ అకామిడేషన్స్ ఇవన్నీ ప్లేసుల్లో కూడా, ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్ చాలా కాస్ట్లీ ప్లేస్.
హుహు. హ్మ్.
సో అన్ని ప్లేసుల్లో కూడా luxury hotel accommodations, transportation, entry tickets, breakfast, lunch, dinner.
హ్మ్.
అదంటే ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి, చక్కటి ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి, మన ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది.
ఓకే.
సో మనం అక్కడ అలా అక్కడే అరేంజ్ చేస్తాం, లంచ్ అండ్ డిన్నర్ అక్కడ అరేంజ్ చేస్తాం.
హ్మ్.
సో ప్లస్ ఒక టూర్ మేనేజర్ ఉంటారు. ప్లస్ అలాంటి అందరిలాగా ఏంటంటే వీసా మీరు తీసుకోండి మేము ప్యాకేజ్ తీసుకున్నాం అనేది ఉండదండి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో.
హ్మ్.
యూరప్ వీసాకి డాక్యుమెంటేషన్ కావాల్సి వస్తుంది.
హుహు.
ఆ డాక్యుమెంటేషన్ కూడా అన్నీ మేమే దగ్గరుండి మా ఎవరైతే కస్టమర్స్ వస్తారో వాళ్ళందరి దగ్గర నుంచి మేము కలెక్ట్ చేసుకొని వీసా అప్లై చేసి వీసా వచ్చిన తర్వాత మిగతా అన్ని ప్లేసులకు మనం తీసుకొని వెళ్తాం.
హ్మ్.
అందువల్ల అంటే ఒకసారి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో కనుక విజిట్ చేస్తే two lakh ninety five thousand రూపీస్లో అన్నీ ఇంక్లూడ్ ప్యాకేజ్. నార్మల్గా కొన్ని కొన్ని కొంతమంది తీసేస్తావు టూ సెవెంటీ టూ సిక్స్టీలోని ఇస్తామంటారు, కానీ అన్నీ ఇంక్లూడ్ చేయరు.
హ్మ్.
మన ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అన్నీ ఇంక్లూడ్ చేసి ఈ ప్యాకేజీని తీసుకొని వచ్చామండి.
ఓకే. సో, ఆహ్, చాలా వరకు బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. సో, ఏ టైంలో వెళ్తే బావుంటుందంటారు?
ఈ గ్రీస్ అనేది మనకి ఏంటంటే యూరోప్ కంట్రీలో ఒక పార్ట్ కాబట్టి ఏంటంటే మనకి ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ ఆర్ మ్యాక్సిమం అక్టోబర్ వరకు మాత్రమే విజిట్ చేయగలం.
హుహు.
ఎందుకంటే తర్వాత అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది.
ఓకే.
కొంతమంది చల్లదనాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ ఏంటంటే మోస్ట్లీ మన ఇండియన్స్ ఏంటంటే ఓన్లీ ఈ సిక్స్ టు సెవెన్ మంత్స్ మాత్రమే వెళ్ళి రావడానికి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత స్నో, తర్వాత కొన్ని ఫ్లైట్ డిస్రప్షన్స్ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటాయి.
హ్మ్.
అందువల్ల ఏంటంటే ఈ సిక్స్ సెవెన్ మంత్స్లోనే అందరూ టూరిస్టులు కూడా విజిట్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత వెళ్ళాలంటే వెళ్ళి పంపిస్తాం, కానీ ఈ కొన్ని ఇట్లా హికప్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హుహు.
అందుకని సీజన్ అంటే ఓన్లీ ఈ six to seven months.
Okay. Right sir. Greece వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే ఎ ఎలా ఉంటుంది అని ఆర్‌వి టూర్స్ అండ్ ట్రావెల్స్ సౌకర్యాలు ఏమేమి ఇస్తుంది అవన్నీ కూడా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you sir.
Thank you అండి.
సో చూసారు కదా, ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా గ్రీస్ మీరు వెళ్ళాలి అనుకున్నట్లయితే ఎంత ముందుగా బుక్ చేసుకోవచ్చు, ఒకవేళ బుక్ చేసుకున్న తర్వాత ఇయర్ మొత్తంలో మేము ఆ టైంలో వెళ్ళాలి అనుకుంటే కూడా వెళ్ళొచ్చా? సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చంద్రశేఖర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేయండి.